స్టేట్లో కూడా పెండింగ్ ఉన్నటువంటి లిస్టులో పెండింగ్ కేసెస్ ఉన్నటువంటి మొత్తంగా మనకి వచ్చేసి నర్సాపేటలో.
ఈరోజు మనం ఎడిషనల్ కోర్టు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఖచ్చితంగా సాధించుకుందాం. అలాగే సబ్ కోర్టు సాధించుకోవడానికి దానికి ప్రాసెస్ ఏం చేయాలో దాన్ని అర్జెంటుగా దాని ప్రాసెస్ స్టార్ట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. బడ్జెట్ విషయంలో దాన్ని చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి అవసరం ఫైనాన్స్ మినిస్టర్ని కలిసి దాన్ని తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. శాంక్షన్ తీసుకొచ్చే బాధ్యత, సబ్ కోర్టు శాంక్షన్ అనేది ఆ ప్రొసీజర్ ప్రకారం దరఖాస్తు పెట్టి బార్ అసోసియేషన్ తరఫున మీ అందరూ కృషి చేసినట్టయితే ఖచ్చితంగా మనకి ఎలిజిబిలిటీ ఉంది అని నేను భావిస్తున్నా. సబ్ కోర్టు సాధించుకోవడానికి మనకి అన్ని విధాల అవకాశం ఉంది, దాన్ని సాధించుకుందామని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నా. ఎడిషనల్ కోర్టు సాధించుకుందాం, భవిష్యత్తులో సబ్ కోర్టు సాధించుకుందాం, దానికి సంబంధించిన బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం. భావితరాలకు ఇబ్బంది లేకుండా ఇక్కడ లాయర్లు కూడా మనకి మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద సంఖ్యలో కూడా నంబర్ కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఈ సబ్ కోర్టు ఎడిషనల్ కోర్టు వచ్చినట్టయితే మన వాళ్ళందరూ కూడా బిజీగా ఉండటానికి, ఇక్కడ ప్రజలు దూరం పోయే పని లేకుండా, నర్సాపేట దూరం పోయే పని లేకుండా మనకి కన్వీనియంట్గా ఉంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి నా వంతు పూర్తి కృషి సహకారం ఉంటుంది. అలాగే మన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రజలందరితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి మనిషి, అలాగే మంచి సమర్థత ఉన్నటువంటి వ్యక్తి, అపారమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీరందరూ తోడు ఉండి అండగా ఉండి గెలిపించాలని నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు ఆలపాటిని గెలిపించినట్టయితే ఖచ్చితంగా బార్ అసోసియేషన్ సమస్యలు కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీ మీ అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి కూడా తోడుగా ఉంటారు, అండగా ఉంటారని నేనుంటాను. నాతో పాటు ఆలపాటి రాజా గారు కూడా, రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మీకు అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బార్ అసోసియేషన్కి ఎప్పుడు కూడా నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఫస్ట్ ప్రిఫరెన్స్లో ఓటు ఒకటే ఓటు, ఇంకా రెండో ఓటు వేసే పని లేదు, ఒకటే. ఫస్ట్ పైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఉంటుంది, ఆ మొదటి పేరుకి ఎదురుగా ఒకటి వేయాలి. రోమన్ అంకె వేయకూడదు, రోమన్ అంకె వేయకూడదు. సింపుల్గా మనం ఒకటి వేసి దాంట్లో మళ్ళీ రౌండ్ చుట్టడం కానీ ఇట్లాంటిది ఏమి లేకుండా సెంటర్లో ఒకటేయాలి. గడ్లకి ఎక్కడ కూడా టచ్ అవ్వకుండా సెంటర్లో ఒకటేయాలని అందరూ సభ్యులకి తెలియజెప్పాలని కోరుతున్నా.